ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో తప్పకుండా అడుగు పెడతాడు.
నమస్తే, నేను Ashok Kumar, welcome to our channel. ఇప్పుడు ఒక వీడియో చూపిస్తాను, ఒకసారి చూడండి. ఈ వీడియోలో మనకు ప్రత్యక్షంగా షర్మిల గారు, అదేవిధంగా ఆవిడ తనయుడైనటువంటి రాజారెడ్డి గారు, ఇంకా వాళ్ళ అవ్వ ఎవరు విజయమ్మ, ముగ్గురు కనిపిస్తున్నారు. ఇక్కడ సందర్భం ఏంటంటే రాజారెడ్డి గారు వాళ్ళ అవ్వ అయినటువంటి విజయమ్మ దగ్గర ఆశీర్వాదం తీసుకొని పోతున్నారు. ఎక్కడికి పోతున్నారు? ఆయన స్ట్రైట్గా కర్నూలులోని మార్కెట్ యార్డుకు పోతున్నాడు. అక్కడ ఉల్లి రైతుల్ని కలిసి పరామర్శించేది ఇది కార్యక్రమం. ఈ వీడియో అంటే నేను అన్నింది ఏంటంటే పన్నెండు రోజుల క్రితం నేను ఒక వీడియో చేశాను. ఏమని చేశానంటే తల్లి కాంగ్రెస్ వర్సెస్ పిల్ల కాంగ్రెస్ అని ఒక వీడియో చేశాను. దాని కింద ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారన్న, ఎవరైనా సరే ఎస్ ఈ పిల్లోడు కరెక్ట్గా చెప్పినాడని మనోళ్ళు ఎవరు అంతగా కామెడీ పెట్టాలి అంటే మంచి ఎప్పుడూ అంత త్వరగా కనపడదు, కానీ చెడు వరకు దావనలాగా వ్యాపించేస్తుంది. దాని కింద పెట్టారు నాయన కామెంట్లు, ఆ బూతు ఈ బూతు రకరకాలుగా పెట్టేశారు. ఒకటే ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఒక పన్నెండు రోజుల క్రితం కావాలంటే ఒక పద్నాలుగు రోజుల క్రితం అనుకోండి, అంటే రెండు వారాల గ్యాప్ వరకు ఏ సోషల్ మీడియా కానీ ఏ మెయిన్ స్ట్రీమ్ మీడియా కానీ నేను చేసినటువంటి ఈ వీడియోని ఎవరు కనీసం ఊహించరా, ఊహాగానాల వరకు కూడా అందలా. నేను ముందే చెప్పా, ఏమని చెప్పాను? తల్లి కాంగ్రెస్ వర్సెస్ పిల్ల కాంగ్రెస్ అనే కదా. ఈ తల్లి కాంగ్రెస్ అంటే రాజారెడ్డి గారు, అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు, తర్వాత తరమైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, షర్మిల గారు, వీళ్ళందరూ ఒక చోట ఉన్నారు. ఇది తల్లి కాంగ్రెస్. తర్వాత పిల్ల కాంగ్రెస్ అంటే జగన్మోహన్ రెడ్డి గారు సపరేట్గా కాంగ్రెస్ అనే పేరుతోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని ఒక పార్టీ పెట్టుకోవడం జరిగింది. సో పేరెంటల్ పార్టీ ఇది, తర్వాత చైల్డ్ పార్టీ వైసీపీ. కాలక్రమేపీ ఏమైందంటే వైసీపీకి ఎనలేని బూస్టప్ వచ్చింది. ఈ కాంగ్రెస్లో ఉన్న వాళ్ళందరూ వైసీపీలో జాయిన్ అయిపోయినారు. భూస్థాపితం అయిపోయింది ఆంధ్ర రాష్ట్రంలో ఈ కాంగ్రెస్. ఎందుకంటే మన రాష్ట్రానికి అన్యాయం చేసింది కాబట్టి, తెలంగాణ ఆంధ్రాన్ని విడగొట్టింది కాబట్టి. ఏది ఏమైనా కూడా ఇప్పుడు రాజకీయంగా చూస్తే ఇప్పుడు రాజారెడ్డి ఎంట్రీ ఉంది, రాజారెడ్డి ఎంట్రీ ఉంది. ఎక్కడ రాజకీయాల్లో ముఖ్యంగా చెప్తున్నా, ఇప్పుడు కూడా మళ్ళీ మెయిన్ స్ట్రీమ్ మీడియా ఒకటి కవర్ చేస్తూ ఉంది, అతి త్వరలో ఏమన్నా రాజారెడ్డి ఏమన్నా పార్టీ పెడతాడేమో అని. అంత సీన్ ఏమీ లేదు, ముందుగానే చెప్తున్నా. అది ప్రెడిక్షన్ అనుకోండి, ఊహాగానాలు అనుకోండి, లేదా చర్చోప చర్చలు అనుకోండి, నా స్టైల్లో నేను చెప్తున్నా. ఈ రాజారెడ్డి గారు సంవత్సర కాలం లోపే కాంగ్రెస్లో జాయిన్ అవబోతున్నారు. దానికి ఇది చిన్నపాటి జాగింగ్ అనమాట. ముందు వాకింగ్ చేసి తర్వాత జాగింగ్ చేసి రన్నింగ్ ఎట్లయితే చేస్తారో అథ్లెటిక్స్లో ఉండేవాళ్ళు కానీ, లేదా హెల్త్ పైన కాన్షియస్ ఉండేవాళ్ళు కానీ, ఆ రకాన ప్రస్తుతం ఈయన జాగింగ్ చేస్తున్నాడు. ఎవరు? రాజారెడ్డి గారు. దానికి ఇది తొలి స్టెప్పు. ఈ తొలి స్టెప్ కంటే ముందు ఆ రోజు నేను వీడియో చేశా కదా, ఆ రోజే చెప్పాను, ఆయన ఫస్ట్ వాళ్ళ వర్గాలు ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా క్రిస్టియన్ కమ్యూనిటీ వాళ్ళ వర్గాలకి చేరువైపోయినాడు. అక్కడ కాన్ఫిడెన్స్ వచ్చేసింది, అక్కడ బూస్టప్ దొరికింది రాజారెడ్డి గారికి. అక్కడ వాళ్ళ నాయన ఏదైతే ప్రబోధన చేస్తూ ఉంటారో అదే విధంగా ఆయన ప్రబోధించడము, ఆ క్రిస్టియన్ కమ్యూనిటీతో బాగా మింగిలైపోవడము, అసలు జగన్మోహన్ రెడ్డి ఎవరు రా స్వామి, రాజారెడ్డి అసలు సిసలైన క్రిస్టియన్ కమ్యూనిటీలో సపరేట్ అంటే కాంగ్రెస్ సంబంధించినటువంటి వర్గానికి వారసుడు అని, కాబట్టి ఆయన ఆ పేరంటూ సంపాదించుకున్నాడు. ఇప్పుడు అక్కడ దొరికినటువంటి ఎనర్జీతో ఈ రాజారెడ్డి గారు ఇప్పుడు రాజకీయాల్లోకి అరంగేట్రం చేయనున్నారు. అందులో భాగంగా ఈరోజు కర్నూలుకి ఎంటర్ అవుతున్నాడు రాజారెడ్డి. ముఖ్యంగా ఆడిపోయి ఏం చేస్తున్నాడంటే ఆడు ఉల్లి రైతులను పరామర్శిస్తున్నారు. ఈ మధ్య ప్రభుత్వం ఏదైతే మద్దతు ధర ప్రకటించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి పోయి ఈ మద్దతు ధర ప్రకటించలేదు, ప్రభుత్వం ఏం చేస్తుంది, అసలు హెరిటేజ్లో ఎంత కమ్ముతున్నారు తెలుసా అన్నాడు. ఆడ పడిపోయినాడు జగన్మోహన్ రెడ్డి గారు. అసలు హెరిటేజ్ వాళ్ళు ఎర్రగడ్డలే అమ్మడం లేదబ్బా, ఎర్రగడ్డలు కాదు, మిరపకాయలు కాదు, లేదంటే ఏ వెజిటేబుల్స్ అమ్మట్లేదు అనేది తర్వాత తెలిసింది. ఆయనకి ఎవరైతే పేపర్లో రాసిచ్చారో అటువంటి మూర్ఖులు పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్క రోజు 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 రోజుకి ఒక అధపాతాళాన్ని పడిపోతూ ఉంటే, ఇప్పుడు ఇన్నాళ్ళు నిస్తేజంగా ఉన్నటువంటి కాంగ్రెస్ ఈ రోజు ఎన్నలేని శక్తితో తిరిగి వచ్చే విధానానికి తన వంతు తాను ప్రయత్నం చేస్తుంది. ముఖ్యంగా కాంగ్రెస్ అనే దానికంటే జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబంలో జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ఎవరైతే బాధలు పడినారో, ఇబ్బందులు పడినారో వాళ్ళంతా సంఘటితమయ్యి ముఖ్యంగా షర్మిల గారు, విజయమ్మ గారు, అదేవిధంగా వాళ్ళ అల్లుడైనటువంటి అనిల్ కుమారు, వాళ్ళ బిడ్డ అయినటువంటి రాజారెడ్డి, వీళ్ళంతా ఒక గ్రూప్గా జాయిన్ అయిపోయి ఎవరు ఏ పని చేయాలని చెప్పి నిర్ణయించుకున్నారు. మరీ ముఖ్యంగా విజయమ్మ గారు వచ్చి ఇలా ఫోటోలు కావచ్చు లేదా నిండైన మనసుతో ఆ కుటుంబాన్ని ఆశీర్వదించే బాధ్యత విజయమ్మ గారిది. ఎందుకంటే యాక్టివ్ పాలిటిక్స్ చేయలేదు ఏదేమైనా కూడా, సో ఆవిడ ఆ బాధ్యత తీసుకున్నది. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి సతీమణిగా విజయమ్మకు ఇప్పటికి కూడా ఆంధ్ర రాష్ట్రంలో ప్రేమించే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆవిడని చూస్తే రాజశేఖర రెడ్డి గారు చూసినట్టే అని చెప్పి నమ్మేటువంటి నిజమైన భక్తులు కొద్ది వర్గం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు, షర్మిల గారు అది తర్వాత విషయం, విజయమ్మ గారి పైన ఆ గౌరవం ఉంది కాబట్టి ఆవిడని ఖచ్చితంగా వీళ్ళు వాడుకొని ఉన్నారు. తర్వాత సెక్టరు ఇప్పుడు బ్రదర్ అనిల్ కుమారు ఏంటంటే కేవలం ఆంధ్రానే కాదు ఇండియా వ్యాప్తంగా ఆయనకంటూ కొద్ది ఫ్యాన్ బేస్ ఉంది. క్రిస్టియన్ కమ్యూనిటీలో ఎప్పటి నుంచో ఆయన ప్రబోధనలు ఇస్తూ ఉంటాడు కాబట్టి ఆయనకు పెద్ద పెద్ద పాస్టర్లు తెలుసు, కింద స్థాయిలో కూడా పాస్టర్లు తెలుసు. మరీ ముఖ్యంగా బ్రదర్ అనిల్ కుమార్ గారికి ఎనలేని క్రేజ్ ఉంది. తర్వాత ఏమైంది, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎప్పటికైనా వీళ్ళు చాప కింద నీరులాగా పాకిపోతారు, అధికారం వాళ్ళు కూడా పవర్ సెంటర్ లాగా తయారవుతారని చెప్పి ఆయన ఒక ఇన్సెక్యూరిటీ ఫీలింగ్తో ఏం చేశాడంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైనా పెద్ద పెద్ద పాస్టర్లు ఉంటారు. ఈ మధ్య మనం చూసాం కదా, బెన్నీ లింగం అంట, ఇంకా తెలంగాణలో వేరే అతను, ఇటాటి వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారికి వంతపడే విధంగా వాళ్ళకు నెలసరి పేమెంట్లు పంపిస్తా వచ్చి, సో ఈ బ్రదర్ అనిల్ గారికి దగ్గర చేరొద్దు అని చెప్పి ఆయన హితబోధలు చేయడం జరిగింది, వాళ్ళని భయపెట్టడం కూడా జరిగింది. ఈ క్రమంలో మొత్తం చాలా వరకు క్రిస్టియన్ వర్గం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉన్నదని చెప్పి పోర్ట్రేట్ చేయడం జరిగింది. ఆడదాకా అయిపోయింది కదా. సో బ్రదర్ అనిల్ కుమార్ బాధ్యత ఏంది, ఇప్పుడు ప్రతి ఒక్కరిని కలిసి ఈ వర్గం ఏదైతే ఉన్నదో మొత్తం తన కిందికి రావాలి, తను చెప్పిన మాట వినాలి అనే తీరులో వాళ్ళతో మంచిగా ప్రవర్తిస్తూ చాలా ముందుకెళ్తానే ఉన్నాడు. ఆయన ఆ పని తీసుకున్నాడు. ఇంకా షర్మిల గారు ఆంధ్రాలో కాంగ్రెస్ అధిపతిగా ఉన్నారు, పీసీసీ అధ్యక్షురాలుగా. సో ఆవిడ ఎంతో కష్టపడతా కష్టపడతా ఉన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారి ముందు ఆవిడ ఏమి చేయలేకున్నారు, ఉండే విషయం వాస్తవం. ఇప్పుడు సరికొత్త రక్తం ఇదే వైఎస్ రాజారెడ్డి రాజశేఖర రెడ్డి కుటుంబంలో నవతరం అంటూ వచ్చేసింది. జగన్మోహన్ రెడ్డి గారికి ఏ క్రేజ్ ఉందో అంత క్రేజు ఆటోమేటిక్గా రాజారెడ్డికి వస్తుంది అని చెప్పి వాళ్ళు నమ్ముతున్నారు. ఇప్పుడు కూడా ఆయన ఆల్రెడీ ప్రూవ్డ్ ఫ్యాక్టర్, ఎందుకంటే ఒక పది రోజుల ముందు తనకు తాను టెస్ట్ చేసుకోవడానికి బయటకు వచ్చినటువంటి విషయం. సో గ్యాప్ లేదు, సమయం లేదు, టైం లేదు. కాబట్టి ఏం చేస్తున్నాడంటే ప్రజలేకి భిన్న వచ్చేసేయాలా. ఈ వచ్చే క్రమంలో ఇమ్మీడియట్ కాంగ్రెస్ కండువా మెడను కప్పుకునేదిలే, ఈయన చేసే పనితీరు ఈయన చేయబోయే పనితీరు చెప్తున్నా, ఇమ్మీడియట్గా కాంగ్రెస్ కండువా కప్పుకునేదిలే, ఆ సమస్యల పట్ల స్పందించడము ఇది ఆయన పని. సో ఇలా మూడు నెలలు నాలుగు నెలలు ఈ క్రమేణా చేసుకుంటా పోయి ప్రజలకు దగ్గరయ్యే బాధ్యత అతంది. కాబట్టి ఒకటే టార్గెట్, రాజారెడ్డి వర్సెస్ జగన్మోహన్ రెడ్డి, తల్లి కాంగ్రెస్ వర్సెస్ పిల్ల కాంగ్రెస్, ఆ విధంగా పోర్ట్రేట్ చేసేస్తే ఆటోమేటిక్గా వైసీపీ వర్సెస్ కాంగ్రెస్గా ఉంటుంది. సో జగన్మోహన్ రెడ్డి దగ్గరికి ఏ వర్గాలు అయితే వెళ్ళినాయో అవి ఆటోమేటిక్గా దరిచేస్తాయి. మరీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి తప్పులేంద్ర అంటే ఎన్డీఏతో అంటగాగడం. ఒక పక్క ఆల్రెడీ Janasena టీడీపీ ఇవన్నీ కలిసే ఉన్నాయి, కానీ ఈయనకు పాపం కేసుల భయంతోనో దేనికో తెలియదు కానీ లాలుచి పడేదే పని పడేదే పని పాపం. అది కాస్త అసలు జగన్మోహన్ రెడ్డి గారికి ఆ స్థాయి ఇచ్చింది ఎవరంటే ఈయన నమ్మేటువంటి కొన్ని వర్గాలు, లేకుండా ఉంటే ఈయన నమ్మేటువంటి కొద్దిపాటి ప్రజలు వైఎస్ఆర్ను చూసి జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముతూ వచ్చారు. ఈ క్రమంలో వర్గం వర్గాన్ని దూరం చేసుకుంటూ వస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. మరీ ముఖ్యంగా ఈ క్రిస్టియన్ కమ్యూనిటీని దూరం చేసుకున్నాడు. ఎందుకంటే బీజేపీతో అంటగాగుతానే ఉన్నాడు, వాళ్ళు అవుననే కాదని అక్కడ అక్కడ అది ప్రతి బిల్లుకి సపోర్ట్ చేయడం ఆటోమేటిక్గా క్రిస్టియన్ కమ్యూనిటీకి బగ్గుమంటా ఉన్నారు. వాళ్ళ మనసుల్లో చెప్పలేనంత ఆవేదన ఉంది. Yes Rajareddy is the correct, Sharmila Reddy is the correct and brother Anil Kumar is the correct అని చెప్పి వాళ్ళు కాంగ్రెస్కి దగ్గర చేరున్నారు. ఎందుకంటే చాలామంది కొంతమంది ఆ వర్గంలో వారు ఈ టీడీపీతోనూ Janasena తోనూ కొంతమంది అంటకాగలేనటువంటి కొద్దిమంది వ్యక్తులు, సో వీళ్ళకి సపోర్ట్ చేయనున్నారు. ఇంకా ముస్లిం కమ్యూనిటీ వరకు వస్తే ఎప్పటి నుంచో ఈవెన్ బాబు గారు కావచ్చు, nara lokesh గారు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా వీళ్ళ ఫ్యామిలీ కూడా కావచ్చు, ఈవెన్ షర్మిలారెడ్డి గారు కావచ్చు, వీళ్ళు కూడా క్రిస్టియన్ కమ్యూనిటీకి అతి దగ్గరగా ఉంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి తప్పేంది, ఈ మధ్య ఏదైతే కేంద్రంలో ఒక బిల్లు పెట్టారో ముస్లిం కమ్యూనిటీకి వ్యతిరేకంగా ఇతను జగన్మోహన్ రెడ్డి గారు పోయి హుటాహుటిని పోయి ఓటేశారు, ఎంపీల దగ్గర ఓట్లు వేయించారని చెప్పి అక్కడి నుంచి ఆ కమ్యూనిటీ కూడా దూరం అయిపోయింది. సో ఈ ఓవరాల్ పరిణామాలు చూస్తే రాజారెడ్డి వర్సెస్ జగన్మోహన్ రెడ్డిగా ఖచ్చితంగా పడనుంది, మేనమామ వర్సెస్ మేనల్లుడుగా ఈ ఎపిసోడ్ అయితే సాగనుంది. సో నాది ఫైనల్గా ఒక రిక్వెస్ట్, ఇది నాది ఊహాగానాలు అనుకోండి, ఏదైనా కావచ్చు కాక, నేను నిజాయితీగా యాజ్ it is source తీసుకొని చెప్తున్నా. ఒక పన్నెండు రోజులు రెండు వారాల ముందు ఈ మాట చెప్పినాను, అన్ని మీడియాలు ఇప్పుడు కవర్ చేస్తున్నాయంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. నేను ప్రతిరోజు మీరు నాకు వెచ్చించేటువంటి ప్రతి నిమిషాన్ని నేను క్వాలిటీగా వాడతాను. నాకు ఒక్క అవకాశం ఇచ్చి కింద బూతులు పాటు తిట్టేవాళ్ళు ఉంటారు, అది వేరే విషయం, కానీ ఇష్టపడిన వాళ్ళు అదంతా వాళ్ళ స్వేచ్ఛ వాళ్ళకు ఉండొచ్చు. నా వంతు అంటే నేను ఇందాక చెప్పినట్టు మంచి గడప దాటేలోపు చెడు ప్రపంచం అంతా తిరిగి వస్తుంది. మీరు కూడా కామెంట్ రూపంలో ఖచ్చితంగా మీరు మద్దతు తెలియజేయండి, లైక్ కొట్టండి, మీకు అతి దగ్గరగా ఉన్న వాళ్ళ దగ్గర కూడా సబ్స్క్రైబ్ చేయించండి. నా మనవి. ధన్యవాదాలండి.